నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ దైవ ఆరాధికులు ఫౌండర్ రౌతు సూరిబాబు, పాస్టర్ అమ్మ పరంజ్యోతి ఆరాధికులు డానియల్ ప్రశాంతి తదితరులు మీడియాతో మాట్లాడారు.
NSTVకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం పెద్దాపురం నందు శ్రీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ చర్చి నందు తైలాభిషేకం 12వ వార్షికోత్సవం కార్యక్రమంలో ఉన్నాం. ఈ రోజు మన ముందు శ్రీను గారు, నీలం శ్రీను గారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఫౌండర్ అయినటువంటి, అలాగే చర్చ్ ఫాదర్ అయినటువంటి శ్రీ పరంజ్యోతమ్మ గారు, బ్రదర్ గారు, ఈయన బ్రదర్ గారితో మాట్లాడదాం. శ్రీను గారు చెప్పండి సార్, ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి ఆ దేవుడు ఎంతో కృపనందించారని చెప్పేసి ప్రజలందరూ చెప్పుకోవడం జరిగింది.
చెప్పండి.
అసలు ఈ తైలాభిషేకం అంటే ఏంటి? ఈ తైలాభిషేకం వల్ల వచ్చిన విశ్వాసులు ఏ విధమైన విశ్వాసంతో ఇక్కడ రావడం వల్ల ఏ విధమైన వాళ్ళకి నెరవేరుతున్నాయి అనేది మీరు చెప్పండి శ్రీనివాస్ గారు.
మీకు ఈవేళ మమ్మీ గారు స్వస్థ వరంతో ప్రార్థన చేయడం వల్ల ఈ తైలాభిషేకానికి ఈ జిల్లా కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా ఇక్కడికి మమ్మీ గారి చేత తైలం పోయించుకోవడానికి జనం వస్తారు. సంవత్సరం సంవత్సరం అలా పెరుగుతూనే వస్తున్నారు. వాళ్ళకి స్వస్థత కలుగుతుంది కనుక ఈ జనం ఇంకా జనంతో వస్తున్నారండి.
శ్రీను గారు, ఈ సంవత్సరం సుమారుగా 80,000 మంది వచ్చారని చెప్పేసి మేము చూసాం. అంటే ఇక్కడ జనాలు కానివ్వండి, వాళ్ళకి జరిగే వాళ్ళకి మీరు నిర్వహించిన మీ చర్చ్ యొక్క తాలూకా ఈ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారు కానీ, మీరు కానీ, అలాగే చర్చ్ ఫౌండర్ గారు అయినటువంటి సూర్యబాబు కానీ, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఈ చర్చ్ కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే ఎంతమంది కూడా చక్కగా సర్వీస్ని అందించి వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కని ఆహ్లాదకరమైన విందును కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రార్థన అనంతరం అంటే సుమారుగా 10 గంటల నుంచి సుమారుగా 3 గంటల వరకు ప్రార్థన జరిగింది. అక్కడి నుంచి తైలాభిషేకం జరుగుతూ వచ్చింది.
అవునండి.
ఈ తైలాభిషేకానికి విశ్వాసులు ఎగబడి రావడం, కోరికలు వారు ఏవైతే కోరికలు నెరవేర్చుకున్నారో ఆ కోరికలు నెరవేరడం, అలాగే ఎవరైతే చర్చ్ ఫౌండర్ అదే పాస్టమ్ గారు ఉన్నారో పరంజ్యోతమ్మ గారితో ప్రార్థన చేయించుకొని దీవెనలు పొంది వెళ్ళడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి స్థానిక ప్రజలు చెప్తున్నారు. అసలు ఈ 12 సంవత్సరాల నుంచి చాలా చక్కగా నడుపుతున్నారు. అసలు ఈ తైలాభిషేకానికి 12 సంవత్సరాలుగా నడుపుతున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకు అసలు ఈ తైలాభిషేకం ఈ 11వ తారీఖున ఎందుకు పెట్టారు?
మీకు దేవుడిది సంవత్సరానికి ఒకసారి ఆగస్టు నెలలో వస్తుందండి. ఆగస్టు నెలలో ఓ డేట్ పెడతారండి, అది సోమవారం వచ్చేలాగా. ఈ నెలలో ఈ 11వ తారీఖు సోమవారం వచ్చిందండి. సోమవారం పొద్దుటే ప్రార్థన 10 గంటల నుంచి 2, 2:30 దాకా ఉంటుంది. అక్కడి నుంచి 7 గంటల దాకా ఈ తైలాభిషేకం కార్యక్రమం ఉంటుందండి. ఇది వచ్చిన జనం అందరికీ ఈ ఫౌండర్ అయిన తండ్రి కుమార పరిశుద్ధాత్మ చర్చికి ఫౌండర్ అయిన రౌత్ సూరిబాబు గారు ఈ భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆయన స్వయంగా దగ్గరుండి చూసుకుంటారండి. అలాగే మమ్మీ గారు పరంజ్యోతి అమ్మగారు, ఆరాధికులు దానియల్ ప్రసాద్ గారు, మరి పాస్టర్ అమ్మ గారు, వీళ్ళందరూ ఈ వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా ఎన్నో రోజులు శ్రమించే ఇప్పుడు ఈ పండుగ అవుతుందండి. వచ్చిన జనాలకి ఏది లోటు లేకుండా చేయడం, భోజనాలే కాదు.
శ్రీని గారు, అంటే సుమారుగా మీ లెక్క ప్రకారం, అంటే ప్రజలు చెప్పే మాట కాదు, మీ లెక్క ప్రకారంగా ఈ సంవత్సరం ఎంతమంది వచ్చి ఉంటారు?
ఇంకా దాటే ఉంటారండి. ఈ సంవత్సరం 80,000 మంది దాటే ఉంటారండి.
ఎంతమంది ఉంటారండి సుమారుగా? 80,000. సంతోషం. అంటే ఎంత 80,000 మందికి మీరు చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి ప్రతి ఒక్కరు కూడా సమృద్ధిగా ప్రార్థన చేసి వాళ్ళకి విందుని ఏర్పాటు చేసి వాళ్ళు విందు చేసి వెళ్ళే వరకు కూడా మీరు చక్కటి ఏర్పాట్లు తీసుకున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం?
ఇది 15 రోజుల ముందు నుంచి చాలా మంది వాలంటీర్స్, పిల్లలు, పాస్టర్ అమ్మ గారు, ప్రశాంతి, అలాగే మమ్మీ గారు, పాస్టర్ గారు, డాడీ గారు, వీళ్ళంతా పిల్లలు, యవనస్తులు అందరూ శ్రమిస్తే ఇది ఈ వేళ పండగ. ఇంకా నైట్ పొరుగు వాళ్ళు ఉంటారండి, వాళ్ళు కూడా భోజనాలు వసతిగా రకరకాలు చేస్తారు. వాళ్ళు ఇంకా రేపు వెళ్తారు.